వేల కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా ఎటువంటి లంచాలు లేకుండా ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడు కూడా చూడలేదు జరగలేదు ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడు చూడని మార్పులు గతంలో ఎప్పుడు జరగని సంస్కరణలు విద్యారంగంలో అయితేనేమి వైద్య రంగంలో అయితేనేమి వ్యవసాయ రంగంలో అయితేనేమి సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి మహిళా సాధికారత అంశంలో అయితేనేమి గవర్నెన్స్ విషయంలో అయితేనేమి ఎప్పుడు జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకోవచ్చు ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్నళ్ళు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం ఎన్నికల్లో ఏమైందో తెలీదు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే సార్లు అయిపోయింది ఐదు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదితో కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది ఇవి మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని అంటే సినిమాలో ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే అయ్యింది గతంలో కూడా ఇదే మాదిరిగా పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ఏ మాదిరిగా పైకి లేచాము అన్నది కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే నొక్కటే మీ అందరికీ చెప్తా ఉన్నా ప్రజల్లో ఈరోజు మనం చేసిన మంచి ఉంది ఇంటింటికి మనం చేసిన మంచి ఇంకా బ్రతికే ఉంది ప్రజల్లో ఈరోజు మనం చేసిన పాలన మీద విశ్వసనీయత అనే పదానికి అర్థం ఈ ఈరోజు కూడా ప్రజల్లో ఉంది గడప గడపకు మనం చేసిన మంచి ఇంకా ప్రజల్లో బతికే ఉంది మరి ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ మనం లేయడం కూడా తథ్యం కాకపోతే కొంచెం టైం పడుతుంది ఆ టైం ఇవ్వాలి ఆ టైం ఇచ్చినప్పుడు అది జరిగినప్పుడు పాపాలు పండినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ మనం పైకి లేస్తాం ఈ విషయం ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఎందుకు ఈ మాట కూడా చెప్తా ఉన్నానంటే రాజకీయాలలో అన్నిటికన్నా ముఖ్యమైన అంశం క్యారెక్టర్ విలువలు విశ్వసనీయత ఈ పదాలకు అర్థం తెలిసి ఉండడం రాజకీయాలలో చాలా అవసరం రాజకీయం అంటే ఎల్లవేళలా అధికారమే కాదు అధికారంలో లేనప్పుడు కష్టాలు ఖచ్చితంగా వస్తాయి కానీ ఖచ్చితంగా కష్టాలు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఏ రకంగా రియాక్ట్ అవుతాం అన్నది మన చేతుల్లో ఉంది విలువలు విశ్వసనీయత లేని మనిషిగా రాజకీయాలు చేద్దామా లేదా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను ఎదుర్కొని హుందాగా నిలబడుతూ మళ్ళీ ఐదు సంవత్సరాలు కన్ను మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోతాయి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది మన ప్రభుత్వం వస్తుంది అప్పుడు మళ్ళీ మనమే ఆందలం ఎక్కుతామన్నది కూడా గుర్తుపెట్టుకొని అడుగులు వేస్తామా అన్నది మనం మనలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోవాలి ఇదే మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు రాజకీయాలు చూడలేదు చివరికి ఏ పార్టీకి ఎవరు ఓటు వేశారు అన్నది కూడా చూడకుండా ప్రతి పథకము కూడా డోర్ డెలివరీ చేయించాం మనం అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి పథకము ప్రతి మంచి కూడా ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేయించు అలా ప్రతి మంచి ప్రతి పథకము డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం మనదైతే పాలన మందైతే ఈరోజు కేవలం వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదు అని మాత్రమే ఓటుకు వేయకపోవడమే అన్నట్టుగా ఈరోజు రావణ కాష్టం చేస్తూ సృష్టిస్తూ ఉన్నారు విధ్వంసం చేస్తూ ఉన్నారు ఆస్తులు నష్టం చేస్తున్నారు కొడతా ఉన్నారు అవమానిస్తూ ఉన్నారు ఇవన్నీ శిశుపాలని పాపాల్లో భాగాలుగా ఇవన్నీ అప్పుడే పాపాలు మొదలయ్యాయి ఒకవైపున మనమేమో మనకు ఓటు వేయకపోయినా కానీ ఏ రోజు కూడా డిస్క్రిమినేషన్ చూడలేదు అటువంటి వాళ్లకు కూడా మనం డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం పాలన మందైతే ఈరోజు కేవలం ఓటు వేయలేదన్న ఒకే ఒక కారణంతో ఏకంగా కొడతా ఉన్న పాలన వీళ్ళది E Papa Hamburgo que podo.